హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ స్వీటీ. ఈరోజు మీకు చూపిస్తుంది అయితే మా ఇంట్లో ఉన్న సానా అనమాట అండి. సానా అంటే ఏదో అనుకునేరు, అది మనం గంధం అరగదీసుకునే రాయి అనమాట అండి. సో ఇది మాకేంటంటే పాతకాలంలో అది కాబట్టి మా ఇంట్లో అలా ఉంది. బట్ ఇప్పుడు ఇంకా చిన్నవి ఇంకా అందంగా రకరకాలైతే మార్కెట్లో దొరుకుతున్నాయి అనమాట. సో నేనైతే ఈరోజు ఎర్లీ మార్నింగ్సే టీ ప్యాటర్న్ అయితే కొంచెం మార్చాను అనమాట. అంటే మీకు మన బాడీ కలర్ని ఇంక్రీజ్ చేసే టీ చూపిస్తాను అని అన్నాను. సో ఇదేనమాట అండి ఆ టీ. అంటే దీని మీద ఇప్పుడు నేను అరగతీస్తున్నదైతే ఎర్రచందనం అనమాట అండి. సో ఈ ఎర్రచందనం ఒక స్పూను పేస్ట్ వచ్చే వరకు అరగదీసుకుని దాన్ని Green tea కింద ప్రిపేర్ చేసుకుని తాగుతాను అనమాట అండి. సో ఈ రోజు అయితే నేను ఆ టీని ఎలా ప్రిపేర్ చేస్తున్నాను అనేది అయితే ఈ ఈ వీడియోలో మీకు వివరిస్తానండి. ఇలా సాన మీద గంధం ఎప్పుడైనా న్యాచురల్గా అరగదీసామనుకోండి, అది మనం చెక్కని గంధం చెక్కని గట్టిగా అదిమి పట్టి అరగదీస్తే తప్ప మనకి గంధం రాదండి. మార్కెట్లో దొరికేవన్నీ ఒరిజినల్ గంధాలు అంటే నాకు తెలిసి నేను చూసినంత వరకు అయితే నాకు ఎక్కడ ఒరిజినల్ కనిపించలేదండి. సో ఇలా ఏదైనా చెక్క ఉంటే దాంతోనే చేసుకోండి, కానీ మార్కెట్లో దొరికింది ఇది ఎర్రచందనం లేకపోతే ఇది చందనం లేకపోతే అష్టగంధం అనేది దొరికేవేవి కూడా మనకు ఒరిజినల్ కాదండి. సో నేనైతే ప్యూర్ ఒరిజినల్ వాటి గురించే చెప్తున్నాను అనమాట అండి. సో ఇలా అదిమి పట్టి తీసుకున్నాం అనుకోండి, మనకి గంధం పేస్ట్ అనేది త్వరగా వస్తుంది. ఇంకో ముఖ్యమైన విషయం ఏంటంటే, నాకైతే ఈ విషయం ఎప్పటికీ తెలీదు. ఒకసారి ఎప్పుడో నా చిన్నప్పుడు ఇలా గంధం అరగదీసి ఇలా మెడకు రాసుకోబోతుంటే మా అమ్మమ్మ గారు అన్నారనమాట, ఎప్పుడు సానం మీద గంధం డైరెక్ట్గా మొహానికి కానీ దేనికి ఏ పనిలోకి వాడేయకూడదు. సో ఏదో దాంట్లో తీసుకున్న తర్వాతనే దాన్ని వాడుకోవాలి అని చెప్పారనమాట అండి. సో మొత్తానికైతే పేస్ట్ అయితే బాగానే వచ్చేసింది. నేను ఒక స్పూన్ పేస్ట్కి అయితే తీసుకున్నాను అనమాట అండి. ఒక స్పూన్ అయితే సరిపోతుంది. అక్కడికి నేను తీసుకున్న స్పూన్ అయితే కొంచెం పెద్దదనే చెప్పొచ్చు. కొంచెం ఈ స్పూన్ నిండుగా చూసారండి ఈ పేస్ట్ అంతా ఎలా వచ్చేసిందో. సో ఇలా వచ్చిన పేస్ట్ స్పూన్లోకి నేను తీసుకున్నాను అనమాట అండి. బట్ ఎందుకో ఆ రీజన్ మా అమ్మమ్మ గారు ఎందుకు చెప్పారో నాకైతే తెలియదు. బట్ నేను కూడా ఇప్పటికే అదైతే అలానే ఫాలో చేస్తున్నాను అనమాట. ఇలా స్పూన్లోకి తీసుకున్న తర్వాత నేను అది ఒక కప్పు వాటర్ పోసుకొని, ఏదైనా సరేనండి మనం ఓన్గా ఇంట్లో తయారు చేసుకునే Green tea ఏదైనా సరే కప్పు పోస్తే అరకప్పు నీళ్ళు అయ్యే వరకు దాన్ని మరిగించుకున్నాం అనుకోండి, రిజల్ట్ అయితే మంచిగా ఉంటుందన్నమాట అండి. సో ఆల్రెడీ నేను రెండు మారేడు దళాలు వేసే వాటర్ ఉంచానండి. ఈ గంధం కూడా నేను దాంట్లో కలిపేసి స్టవ్ వెలిగించేసి సో ఈ వాటర్ని మరగబెడతానమాట అండి. దీంట్లో నేను ఈసారి ధనియాలు కూడా యాడ్ చేశానండి. సో ధనియాలు ఎందుకు యాడ్ చేస్తున్నానంటే నాకైతే థైరాయిడ్ ఉంది. సో థైరాయిడ్ కంప్లైంట్ గురించి నేను ధనియాలు వాడుతున్నాను అనమాట అండి. అంటే ధనియాలు ఇంకా నేను దంపలేదు, అవి దంచుకోకుండా డైరెక్ట్‌గా ఉన్న ధనియాలనే వేసేస్తున్నాను. బట్ ఏదో రూపంలో ఎంతో కొంత వర్క్ అవుతుందని నమ్మకం మీద అయితే నేను ధనియాలు వేస్తున్నాను అనమాట అండి. సో ఇలా ధనియాలు ఏంటంటే మనకి అవి ఫుల్‌గా వర్క్ అవ్వాలి అంటే కనుక చక్కగా చిన్నగా మన దగ్గర ఏదైనా దంచుకోవడానికి ఉంటుంది కదండి, చిన్న చిన్న రోల్స్. అలా రోళ్ళు ఏవైనా ఉన్నప్పుడు దాంట్లో కచ్చా బిచ్చాగా పొడి చేసుకుని ఆ పొడిని మనం మరగబెట్టుకుని తాగితే కనుక థైరాయిడ్కి కూడా మంచి రిజల్ట్ ఉంటుందండి. దానికి సంబంధించి కొంత యోగా కూడా ఉంది. బట్ ఆ యోగా అయితే నాకు తెలియదండి, నేను దాని గురించి అయితే చెప్పట్లేదు. ఎస్పెషల్లీ నేను కూడా చెయ్యట్లేదు కాబట్టి నాకు తెలీదు. బట్ ఎంతో కొంత థైరాయిడ్ మీద అయితే ఎఫెక్ట్గా వర్క్ అవుతుంది కదా అని ఇలా ధనియాలు కూడా నేను కలుపుతూ ఉంటాను అనమాట అండి. సో ఫైనల్గా ఇదంతా మరిగిపోయిన తర్వాత నేను కప్పుకి పైగానే వాటర్ పోసానండి. సో అందుకని చెప్పి నేను ఒక కప్పు వాటర్ తీసుకున్నాను. ఇలా తీసుకున్న దాంట్లో నేను అయితే కంపల్సరీ యాక్టివేటర్ అనేది నేను మిక్స్ చేస్తానండి. ఈ టీ అనే కాదు, నేను ఏ టీ ప్రిపేర్ చేసుకునే యాక్టివేటర్ అనేది నేను వాడతాను. అది నా ఒపీనియన్. సో ఎవరైనా వాడాలి లేదా అనుకుంటే కనుక అది వాళ్ళ ఒపీనియన్ మీద డిపెండ్ అవుతుందండి. జస్ట్ ఏంటంటే మన కలర్ని ఇంక్రీజ్ చేయడం కోసం ఎర్రచందనం అయితే నేను మీకు టీగా ఎలా తీసుకోవాలనేది చెప్తున్నాను అనమాట అండి. అంతేకాదండి, ఈ ఎర్రచందనం పేస్ట్ని మనం ఫేస్ ప్యాక్కి వాడామనుకోండి అల్టిమేట్ రిజల్ట్ ఉంటుంది. ఎర్రచందనం అనే కాదండి, చందనం అయితే కనుక పింపుల్స్ని అలాగే పింపుల్స్ తర్వాత వచ్చే మచ్చల్ని తగ్గించడంలో శ్రీగంధం అయితే అల్టిమేట్ వర్క్ చేస్తుంది అనమాట అండి. సో ఫైనల్గా నా టీ అయితే ప్రిపేర్ అయిపోయింది. సో ఈరోజైతే నేను కొంచెం లెగడం లేట్ అయింది, నా టీ కూడా లేట్గానే ప్రిపేర్ చేసుకున్నాను. ఇంచుమించుగా మార్నింగ్ నైన్ వరకు కూడా నేను లిక్విడ్ ఫామ్లోనే ఏవైనా సరే లిక్విడ్ ఫామ్లోనే ఉంటాయన్నమాట అండి. సో నైన్ టు టెన్ మధ్యలో అయితే నా బ్రేక్ఫాస్ట్ అంటే నేను టిఫిన్ ఏం చేయాలి అని అనుకున్నది ఆ తర్వాత అయితే నేను ప్రిపేర్ చేసుకుంటాను అనమాట. ఆల్మోస్ట్ ఏంటంటే మనం ఎర్లీగా కానీ లేచిన దగ్గర నుంచి వాటర్ని ఎక్కువ కన్జ్యూమ్ చేసాం అనుకోండి, డెడ్ ఈజీగా మనం రోజుకి త్రీ లీటర్స్ వాటర్ కూడా కన్జ్యూమ్ చేయగలుగుతామండి. అయితే ఈ ఎర్రచందనం మనకి రక్తంలో ఉన్న గడ్డలన్నిటిని కరిగించడంలో బాగా ఉపయోగపడుతుంది అనమాట అండి. సో ఎప్పుడైతే బ్లడ్ బాగా ప్యూరిఫై అవుతుందో సో ఆటోమేటిక్గా మన బాడీ కలర్ కూడా ఇంక్రీజ్ అవుతుందండి. అంతేకాదండి, ఎర్రచందనం టీ వల్ల తలనొప్పి, చర్మ వ్యాధులు, ఇలా కంటి సమస్యలు ఇవే కాదండి, స్కిన్కి అయితే ఇది చాలా మంచి రిజల్ట్ ఇస్తుందన్నమాట. మొటిమలను తగ్గించడము, దురదలు, స్కిన్ ఎలర్జీస్ ఏవైనా ఉన్నా కూడా అవి తగ్గించడంలో కూడా స్కిన్ పైన అలాగే మనం ఇలా Green tea కింద తీసుకున్న దానికి కూడా రిజల్ట్ అనేది చాలా అంటే చాలా బాగుంటుందండి. తర్వాత మన స్కిన్ కూడా చాలా సాఫ్ట్గా అవుతుంది.
ఇంకోటి ఏంటంటే మనకి ఇలా ఎర్రచందనం టీ తాగటం వల్ల నేను చెప్తున్నాను కదండి, రక్తంలో ఉన్న గడ్డలన్నీ కరగడానికి ఉపయోగపడతాయి. అలాగే ఆయుర్వేదం ప్రకారంగా మనం ఏదైనా విషయాన్ని తీసుకుంటే ఎర్రచందనం దీనికే స్పెసిఫిక్గా పనిచేస్తుందంటే కాదండి. ఒక మెడిసిన్ చాలా ఆటల మీద పనిచేస్తుంది. అలాగే ఒక ఎల్లుల్లిపాయని తీసుకుంటే చాలా విషయాల మీద పనిచేస్తుంది. అలా ఆయుర్వేద ప్రకారంగా చూస్తే కనుక ఒక మొక్క ఒకదానికే పనిచేస్తుంది అనేది లేదండి. సో చాలా విషయాల మీద చాలా రకాలుగా పనిచేస్తాయి అన్నమాట. అయితే ఇందులో చెప్పుకోదగ్గ విషయం ఏంటంటే ఎర్రచందనం టీకి ఒక ఫ్లేవర్ ఉంటుందండి. అలా అని చెప్పి చేదుగాను వగరుగాను ఏమీ ఉండదు. బట్ ఏంటంటే ఎర్రచందనానికి స్పెసిఫిక్గా పర్టిక్యులర్ స్మెల్ అంటూ ఏమీ హార్డ్ స్మెల్ అయితే ఉండదు. సో తాగడానికి అది సాఫ్ట్గానే ఉంటుంది. బట్ ఏంటంటే కొంచెం ఎర్రచందనం అనేది ఒక రకమైన టేస్ట్ ఉంటుంది. తర్వాత అది మనకి పౌడర్లా ఉంటుందన్నమాట అండి. సో అదొక్కటి మనం అడ్జస్ట్ అయ్యామనుకోండి, అల్టిమేట్ రిజల్ట్స్ చూడొచ్చు మనం. ఇంకో ముఖ్యమైన విషయం ఏంటంటే ఇలాంటి టీలు ప్రిపేర్ చేసుకునేటప్పుడు ఎప్పుడైనా సరే బాగా వేడి తాగే అలవాటు ఉంటే కనుక అది మానేసుకోవాలండి. ఎందుకంటే వేడి మీద ఏది తాగినా అది మనకి బాడీకి అంత మంచి రిజల్ట్ ఉండదు. ఎప్పుడైనా సరే ఇలాంటి టీలు తాగేటప్పుడు గోరువెచ్చగా ఉన్నప్పుడే మనం తాగామనుకోండి, అది మన బాడీకి పర్ఫెక్ట్గా వర్క్ అవుతుందండి. సో ఇంకో మంచి వీడియోతో మీ ముందుంటాను. మీ స్వీటీ.